Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సాటర్డే వ్లాగ్ అనమాట ఇది. సాటర్డే ఉదయాన్నే లేచి ఇంట్లో అన్ని పనులు ముగించుకున్న తర్వాత స్నానం అది ఆచరించి, ఇది నేను Saturday eighth week seven weeks మాత్రం ఒక్క జ్యోతి పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఇదే ఎనిమిదో వారం లాస్ట్ వీక్ అనమాట. దీనికోసం నేను ఏమేమి చేశానంటే, పెద్దగా ప్రాసెస్ ఏమి ఉండదు. మనం దేవుణ్ణి అలంకరించుకోవాలి. స్వామివారికి తప్పకుండా పూలదండ కానీ తులసిమాల కానీ వేసుకోవాలి. నాకు ఈ ఫోటోకి తులసిమాల అలా ఉండట్లేదని అలా పాదాల దగ్గర పెట్టేశాను, స్వామివారి ఫోటో దగ్గర. దీనికి కావాల్సింది ఏంటంటే జ్యోతులు చేసుకోవాలి. నేను బియ్యపిండి, పాలు, కొంచెం నెయ్యి, బెల్లం పొడి వేసి ఇలా పిండి కలుపుకున్నాను. చాలా సాఫ్ట్గా కలిపి దీన్ని ఎనిమిది జ్యోతులు చేసుకోవాలి నేను. ఇది లాస్ట్ వీక్ కాబట్టి మిగతా మనం స్టార్ట్ చేసిన వారి నుంచి ఒక్కొక్క జ్యోతి పెట్టి నేను పూజ చేసుకు పూజ చేసుకున్నా. మీకు వీలైతే ప్రతి ఎవ్రీ వీక్ కూడా ఇలా చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ వీక్ చేసుకున్నాను. ఇలా ఎనిమిది బౌల్స్లో చుట్టేసి వీటిని జ్యోతులు చేసుకున్నాను అనమాట. లేచి ఇంట్లో పనులు అన్నీ ముగించుకున్న తర్వాత దేవుడి దగ్గరికి వచ్చి ఇంకా ప్రశాంతంగా దేవుడికి మనం కావలసినవన్నీ జాగ్రత్తగా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ ఏది మర్చిపోకుండా కూడా ఉంటాము. నేనైతే పిండి కలుపుకున్నప్పుడే ఇలాగ గంధం, కుంకుమ, ఎయిర్ బడ్స్ కూడా తెచ్చి పెట్టుకున్నాను అనమాట అక్కడే. దేనికి గాబరా పడకుండా ప్రశాంతంగా పూజ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా, మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. మధ్య మధ్యలో క్రాక్స్ అవి రాకుండా ఇలాగ నేనైతే జ్యోతులు చేసేసుకున్నాను. నాకు ఇలాగే వచ్చు, ఎందుకంటే ఏదో ప్రెస్ చేసి అలా చేస్తారు, నేనైతే అలా చేయలేదు. నాకు ఎలా అంటే మన ఇష్టం, మనకి మనసుకి ఎలా అనిపిస్తే అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇలా నామాలు పెట్టాను అనమాట. గంధంతో పెట్టి తర్వాత కుంకుమతో కూడా ఇలా పెట్టాను అనమాట. నేను ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని దాంట్లో అది శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇలా పెట్టుకున్నాను. నెక్స్ట్ పెట్టుకున్న తర్వాత ఏడు జ్యోతులు ఇత్తడి ప్లేట్లో పెట్టాను. ఒక్క జ్యోతి మాత్రం ఇక్కడ ఇంకో వేరే వెండి ప్లేట్లో పెట్టాను. మనకి ఏది వీలైతే అలా పెట్టుకోవచ్చు. వేరే ప్లేట్లో పెట్టుకుని దానికి కూడా బొట్లు పెట్టుకున్నాం. ఇక్కడ తమలపాకులు ఎందుకు వేసాను అంటే ముద్దు కర్పూరంతో పూజ అన్నాను కదా, ఆ కర్పూరం దాంట్లో మనం కుంకుమ పూజ ఎలా చేస్తామో అలా చేసుకోవాలి.
చెప్పు.
ఈ ప్లేట్లో పెట్టుకున్న ఒక్క జ్యోతిలో మాత్రం ఎనిమిది ఒత్తులు వేసుకోవాలి. మిగతా వాటిలో మూడేసి చొప్పున వేసుకోవాలన్నమాట. ఎనిమిది ఒత్తులు వేసి మనం నెయ్యితో దీపం అయితే పె పెట్టుకోవాలి. నేను ఒక ఒత్తి కింద చేసి ఎనిమిది ఒత్తులు పెట్టేశాను. నెక్స్ట్ అయితే నెయ్యి కూడా వేసుకోవాలి. జాగ్రత్తగా పైకి పడిపోకుండా జాగ్రత్తగా వేసుకుంటే బాగుంటుంది కదా. ఇలా అయితే అన్నిట్లోనూ కూడా వేసేసాను. నెక్స్ట్ ఇంకా దేవుడి దగ్గరికి మనం అన్నీ సర్దుకున్నాం కదా దేవుడి దగ్గర. నెక్స్ట్ అయితే మనం కూడా దేవుడు నీట్గా ఉండాలి, మనము నీట్గా ఉండాలి కాబట్టి నేను చీర కట్టుకుని అయితే పూజ చేసేసాను అనమాట. ఇంకా దీపారాధన స్టార్ట్ చేశాను. వినాయకుడికి దండం పెట్టుకోవాలి. మీకు వీలైతే పసుపు వినాయకునైనా చేసి పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ వీక్ చేసుకున్నాను, అందుకే లాస్ట్ వీక్ నేను మరి చేయలేదు. కానీ వినాయకుడికి శుక్లాంబరధరమైన చెప్పుకొని శ్లోకాలు చెప్పుకొని మనం స్టార్ట్ చేసి చేయొచ్చు.
శుక్లాంబరధరం విష్ణుం శివం సర్వవిఘ్నోపశాంతయే. ఓం
ఒకవేళ మీరు చేయాలనుకుంటే చేయొచ్చు, దాంట్లో ఏం తప్పులేదు.
మహేశ్వర ఓం సరస్వతి నమః తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిశ్చర రాహవే కేతవే నమః. ఓం గణానాం త్వా గణపతిగం భావమహే కవిం కవీనాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ ఆనందసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీపతి స్మరామి.
నేనైతే ఇలా చేసుకున్నాను. దేవుడు చూడండి, అన్ని చామంతి పువ్వులు మందార పూలతో ఎంత అందంగా ఉందో.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
నిజంగా దేవుణ్ణి చూస్తే అలా చూడాలనిపిస్తుంది కదా ఇలాంటప్పుడు. ఇంకా ఆసనం వేసుకొని, నాకు స్టూల్ కొంచెం పెద్దది కాబట్టి నేను చిన్న స్టూల్ వేసుకొని దేవుడికి పూజ చేసుకుంటాను.
ఓం లక్ష్మీం క్షీరసముద్రం శ్రీరంగధామేశ్వరి వాసీ యోగ సంసదే మాత త్రైలోక్యదీపాం గంగేదర గంగాధరం త్రాం త్రైలోక్య కుటుంబిని సరస్వతి.
ఇంకా సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం అంటే మనం ఏ రోజు పడింది, తిథి, వారం, నక్షత్రం, సంవత్సరం ఇలా చెప్తాం కదా.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శివరం ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
అవన్నీ చెప్పిన తర్వాత మనం కలిసికి గంధం రాసి బొట్లు పెట్టుకోవాలి.
విష్ణు వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ పృథ్వీరాజ మహర్షి దక్షిణ ప్రీత్యర్థం శుభాభ్యం సుదే సౌభాగ్య కలిగే ప్రథం విభో దివ్య పరశుష భక్తులాశ్వీమేకమరణ శ్రీ విశ్వనామ సంవత్సరే ఉత్తరాయణే ఆశ్వీజ కార్తీక మాసే శుక్లపక్షే తిథి తిథి
పెట్టుకున్న తర్వాత పువ్వు కూడా వేసుకుని నేను వీడియోలో ఇలాగైతే నేను చేసుకుంటాను పూజ. ఎవరి ఆచారం బట్టి వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
శ్రీ విశ్వనామ సంవత్సరే ఉత్తరాయణే ఆశ్వయుజ మాసే శుక్లపక్షే ఓం ఘనానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాం వృషభం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణ ఆనందసాదనం ఓం మహాగణపతి నమః.
బుక్ పెట్టుకుని నేను పూజ చేసుకుంటాను. మళ్ళీ సొంతంగా చేసుకున్న ఏమైనా మిస్టేక్స్ వచ్చినా అలా ఇబ్బంది అని చెప్పి ఇలా బుక్ పెట్టుకుని ఏ ఏ దేవుడి బుక్ అయినా బుక్ పెట్టుకుని నేను పూజ చేసుకుంటాను అనమాట.
వక్రతుండ మహాకాయ కోటిసూర్య కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వదా. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే తదేవ లక్ష్మీ తవ తారవరం లక్ష్మీ స్మరామి.
ఇంకా ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, హస్తం ఇలా అన్నీ ఉంటాయి కదా బుక్లో.
ఓం కేశవాయ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర వెంకర్షణ వాసుదేవ
అవన్నీ చూసి మనం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట.
శ్రీ వెంకటేశ్వర ఓం ఓం ప్రాణ ఓం భోగ ఓం భోగ ఓం భో ఓం జనాన క్షేత్ర భగవదీయ జన ప్రచోదయ బ్రహ్మ బ్రహ్మవరస ఓం శ్రీ లక్ష్మీ ప్రీత్యర్థ భాగ్యం బలిగ బ్రహ్మ పదవి వర్ష శ్రీ విశ్వసునామ సంవత్సరే ఉత్తరాయణే ఆశ్వీజ మాసే కార్తీక మాసే శుక్లపక్షే దివి శుక్లపక్షే దివి త్రిది ఏకాదశి వాసరే శుభనక్షత్రం శ్రీమాన్ గోత్రస్య కౌండిన్య శ్రీకాంత్ దంపత్ని సాయి ప్రసన్నానంద శ్రీ పాదకాంక్ష బ్లౌజ్ మహాలక్ష్మి లక్ష్మీపతి వెంకటేశ్వర మహాలక్ష్మి దేవధ్యాన షోడశోపచార పూజాం కరిష్యామి.
అంటే ఇది వినినప్పుడు అందరికీ ఎంత ప్రాసెస్ అనిపిస్తుంది, కానీ ఒక వీక్ చేసిన తర్వాత ఓ పర్లేదు మనం కూడా చేసుకోగలము అన్నట్టు ఉంటుంది. ఇలా చేయండి, చాలా మంచిది కూడా.
శ్రీ లక్ష్మీ పద్మావతి నమః. పద్మావతి లక్ష్మీ పద్మ వెంకటేశ్వర నమః. శ్రీ మహాలక్ష్మి మహాగణపతి నమః. మహాలక్ష్మి దేవత వెంకట యవధ్యాన షోడశోపచార పూజాం కరిష్యామి. తొమ్మిది ఎనిమిదవ తొమ్మిది ఎనిమిదవ వారం యవధ్యాన షోడశ పూజాం కరిష్యామి. ఓం చంచలా నమః పాదం పూజయామి. శాపలా నమః దేనం పూజయామి. కమలవర్షం ముఖ్య నవ కమఘాట నమః కంఠపుంజ సర్వంగాని పూజయామి. ఓం దేవదేవ కుసుమాకర ఓం ప్రధాన నమః. ఓం విప్రదాయ నమః. విద్యా నమః. సర్వభూతప్రదాయ నమః. విద్యా నమః. విద్యా సర్వాన్ పరమసుందర్య నమః. లలిత విష్ణుక్తి శివద్య నారసద్దార్థ మహాకలత్రకారకనాథ మురలక్ష్మి విశ్వసంగ దాసి వత్సద్దంట లోకైక దీపాంకరం శ్రీమంద్ర గంగధర గంగాధర అంతర అంతర్లకుడి సద్య వందే ముకుంద మహేంద్ర భగత్ల పడిచిందేవి మహర్షి ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం మొత్తం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం విద్యానగమ్యం వందే విష్ణు సర్వలోకైకనాథం.
షోడశోపచార పూజ మొత్తం అయిన తర్వాత మనం సంకల్పం, ఆచమన్యం అవన్నీ అవుతాయి కదా. నెక్స్ట్ మనం గోత్రనామాలు చెప్పుకుని స్వామివారికి ఇలా ఎన్నో వారం చేస్తున్నాము అని చెప్పి దీనికి ప్రసాదం అయితే నేను కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టాను.
ఓం గంధం ఓం గంధద్వారాం ధరాం చందనాగం సత్యంత గంధం గృహాణదనానంద లక్ష్మీ వెంకటేశ్వర గంధం సమర్పయామి.
ఇంకా వేలే నేను ఈవినింగ్ అది ఏకాదశి ఏకాదశి కదా, నేను ఈవినింగ్ ప్రసాదం నైవేద్యం పెడదామని చెప్పి మార్నింగ్ నేను కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టాను.
ఓం అక్షతాన్ అక్షతాన్ సబరా దివిల సార్యం సంద గోవింద పరమానంద విశ్వేశ్వర సరస్వర పురమండ లక్ష్మీ వెంకటేశ్వర అక్షతాన్ సమర్పయామి.
లేదు అంటే మార్నింగ్ ఏ ప్రసాదమైనా ఏదైనా అంటే రవ్వతో స్వామివారికి ఏది ఇష్టమో మనకు తెలుస్తుంది కదా, అలా చేసి పెట్టుకోవచ్చు.
ఓం ఆదంగ పూజ. ఓం పుష్పం గంధం పుష్పం చ జాజిమాలతి మకలాదేవి మాలతి వకులాదేవి ప్రీతిగృహ చ మాలతి వకులాదేవి ప్రీతిగృహ లక్ష్మీ వెంకటేశ్వర పుష్పం సమర్పయామి.
ఇదంతా అయిన తర్వాత నెక్స్ట్ పుష్పం అదంగ పూజ ఇది చేయాలి.
ఓం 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 వెంకటేశ్వర నమః పాదం పూజయామి. వెంకటాచలం నమః గుల్మం పూజయామి.
ఇది నేను నా దగ్గర ఉన్న బుక్లోని చూసి మాత్రమే చేస్తున్నాను.
వెంకటాచలం నా గుల్మం పూజయామి. జ్ఞానప్రాయకన మూలం పూజయామి. శ్రీనివాస నమః పద్మవాద్యం పద్మకారక గణం పూజయామి.
మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు.
పద్మ పద్మావతి నమః గృహం పూజయామి.
దీంట్లో స్వామివారు ఏమీ కోప్పడరు, మనం భక్తిగా చేయడం తీసుకుంటారు తప్ప మన తప్పులన్నీ ఆయన క్షమిస్తారు.
ఓం పద్మజీ నమః మూలం పూజయామి. శ్రీనివాస మంగళం పూజయామి. మహాభాగ్యం నామ మూలం పూజయామి. శ్రీ వత్సలం హృదయాన్ని నమః సదం పూజం పురుషోత్తమ సదం పూజ పురుషోత్తమ సర్వ భుజం పూజం సర్వస్తాన్ మస్తం పూజ వరప్రద మంగళం పూజ మహాలోకనాథ నమః కాంతం పూజం సర్వేశ్వర నమః హస్తం పూజ లక్ష్మణ నేత్రం లలితాత్ర నమః లలటం పూజయామి.
అలానే తప్పులు చేస్తూ చేయమని కాదు, మనకి ఎలా వచ్చో అలా చేయొచ్చు.
విగ్రహం సర్వంగాని పూజయామి.
వ్రతం లోపం ఉన్న భక్తి లోపం అస్సలు ఉండకూడదు కదా.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నమః సుందర దివ్య విగ్రహ పూజాం సమర్పయామి.
మనం భక్తిగా చేస్తే స్వామివారు ఎలా అయినా తీసుకుంటారు.
ఓం వెంకటేశ్వర అష్టోత్తర నమో
ఇంకా అదంగ పూజ అంతా అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి అష్టోత్తర పూజ చేస్తున్నాను. అది మనం మన వీడియోలో నేను కర్పూరం అంతా దంచి పెట్టుకున్నాను అనమాట.
ఓం ఓం వెంకటేశ్వరాయ నమః. ఓం వెంకట శ్రీనివాసాయ నమః. ఓం లక్ష్మీపతి నమః. ఓం అనన్యాయ నమః.
దాంతో ఒక్కొక్క నామం చదువుతూ మనం కుంకుమ పూజ ఎలా అయితే చేస్తామో అలాగే కర్పూరంతో కూడా ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది.
ఓం అమృతాయ నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభువే నమః. శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః.
నాకు ఇది మా అత్తయ్య గారు వాళ్ళ అది మా చిన్న అత్తగారు పెద్ద అత్తయ్య గారు ఉన్నారు కదా, వాళ్ళు చేసి వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నాను అనమాట.
ఓం అమృతాయ నమః. ఓం మాధవాయ నమః. కృష్ణాయ నమః. హరే నమః. జ్ఞాన పంకజాయ నమః. శ్రీ
అడిగి తెలుసుకుని నేను చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో శివలింగం అయితే ఉంది. దానికి నేను నీళ్ళు పాలు కూడా పోసి దండం పెట్టుకుంటా.
శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
నెక్స్ట్ ఆ పక్కన తాబేలు కూడా ఉంది.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
దాంట్లో కూడా రోజు వాటర్ మార్చి వాటర్ వేస్తూ ఉంటాను అనమాట.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
అలా చేసుకుంటాను. అంతా అయిపోయిన తర్వాత ఈ బుక్లో వ్రతకథలు ఉన్నాయి, అది నేను చదువుకున్నాను. అదే వేరే మనం మామూలుగా చేసుకోవాలంటే సంకల్పం చెప్పుకొని అష్టోత్తర పూజ చేసుకుని స్వామివారికి నైవేద్యం పెట్టి ధూపం దీపం నైవేద్యం పెట్టిన తర్వాత ప్రదక్షిణం మంత్రపుష్పం ఇవన్నీ చేస్తాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసుకున్నాను. నెక్స్ట్ మనకి ఏది వీలైతే గోవిందనామాలు కానీ ఏదైనా చదువుకున్న మంచిదే. నేను పూజ అయిపోయిన తర్వాత గోవిందనామాలు కూడా అలాగే అక్కడ ఉన్నప్పుడే గోవిందనామాలు కూడా చదివిస్తాను. గోవిందనామాలు కూడా చదివిన తర్వాత నెక్స్ట్ మనం స్వామివారికి పుష్పం వేసుకుని మన గోవిందనామాలు చదువుతున్నప్పుడు ఏదో ఒక పువ్వు కానీ అక్షంతలు కానీ పట్టుకుంటాం కదా, అలా పట్టుకొని నామాలు చదివేసిన తర్వాత ఇంకా స్వామివారికి అయితే హారతి ఇచ్చేస్తున్నాను అనమాట. హారతి ఇచ్చిన తర్వాత ఇదేంటంటే గంట అది అదేంటిది అబ్బా విభూదిలో పడిపోయింది అనమాట. విభూదిలో పడిపోవడం వల్ల అలా ఒకసారి అలా వచ్చింది. నెక్స్ట్ స్వామివారికి నీరాజనం అయితే ఇచ్చేసాను. శ్రీయం కాంతాయ కళ్యాణ నదియే నదియే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అని అనుకున్న తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి మనం కూడా హారతి తీసుకోవాలి. ఇదండి నేనైతే సాటర్డే ఎయిత్ వీక్ ఇలా పూజ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
నా వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.